హలో! హాయ్ అండి. ఏం లేదండి, ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయము, ఒక ముఖ్యమైన బంధాన్ని గురించి మాట్లాడుతున్నాను. ఈ మధ్య అండి చాలామంది, నేనే కాదు, మీరు నేను ఒక్కదాన్నే అనుకుంటున్నారు, చాలామంది అండి కన్న తండ్రి గురించి ఎక్కువ చెప్తున్నారు. ఎందుకంటే అండి, ఇప్పుడు మా ఫాదర్ అంటే నాకు చాలా ఇష్టం అండి, నిజం చెప్పాలంటే చాలా. అయితే మా పెళ్ళైన కొత్తలో అండి, మా అత్తగారు వాళ్ళు అన్నారనమాట, నువ్వు ఎప్పుడు నాన్న నాన్న అంటుంటావు, అంత ఇదేమి అత్తగారిని ప్రేమించాలి కానీ ఇంకా పుట్టిల్లేంది అని చెప్పి అన్నారు. చాలామంది అండి, చాలామంది నువ్వు అతి చేస్తావు, ఓవర్ చేస్తావు, అట్లా ఇట్లా ఏదేదో అన్నారు. అంటే నాన్న అంటే ఇష్టం అంటే ఇంకా ఏదో ఒక డైలాగ్ కొడతారనమాట, నువ్వు ఓవర్ చేస్తావు, నీ కత్తి, నువ్వు ఇంతే అని. కానీ అండి నేను ఎందుకంటానంటే అండి, ఇప్పటి జనరేషన్లో చూస్తే కన్నతండ్రిని వాళ్ళని ముద్దులు పెట్టుకొని, వాళ్ళని నెత్తినేసుకొని, వాళ్ళతో తమాషాలు పడి, వాళ్ళని గిచ్చుకుంటూ, వాళ్ళని గిల్లుకుంటూ ఆడపిల్లల్ని అలా ఉంటున్నారు. అలాగే ఆడపిల్లలు కూడా అండి, తల్లిదండ్రుల అంటే తండ్రి మీద కంప్లైంట్స్ ఎక్కువ ఉంటున్నాయి. మేము స్కూల్లో చూస్తున్నాం కదా, వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళ సుఖాన్ని చూసుకుంటూ అలగడము, ఏదైనా అడగడము, డిమాండ్ చేయడము, డబ్బులు డిమాండ్ చేయడము, బ్లాక్మెయిల్ చేయడము, అలిగేషన్స్, ఇదొద్దు అదొద్దు, అట్లా ఇట్లా అది ఇది రకరకాలుగా ఉంటున్నాయండి ఫ్యామిలీస్. గొడవలు, కొట్లాటలు ఇలా ఉంటున్నాయి. ఆడపిల్లల్ని చూస్తున్నాను, తండ్రుల్ని చూస్తున్నాను. కానీ మేము నలుగురం ఆడపిల్లలమండి ఇంట్లో, నలుగురం ఆడపిల్లలము. నేను యావరేజ్ అండి వాళ్ళందరిలోకి, అంటే ఓకే అన్నట్టు ఉంటా. మిగతా అందరు మంచి అందగత్తెలు అనమాట. నలుగురు ఆడపిల్లలు ఉంటే ఇంట్లో మేము ఏ రోజు మా ఫాదర్ని ఇబ్బంది పెట్టింది లేదండి. ఆయన చాలా డిసిప్లైన్ అండి. చిన్నప్పటి నుంచి మాకు మా ఫాదర్ అంటే చాలా భయం అనమాట. ఏదున్నా మా మదర్కి పోయి చెప్పేవాళ్ళం, కానీ మా ఫాదర్కి డైరెక్ట్ చెప్పాలంటే కూడా భయం ఉండేదండి. ఒకప్పుడు అందరూ అలానే ఉండేవాళ్ళు, మేమే కాదు మా జనరేషన్లో. అంత రెస్పెక్ట్గా ఉండేవాడు అనమాట. అంటే ఆడపిల్లల్ని ఎప్పుడూ మా ఫాదరు దగ్గర తీసుకుంది లేదండి. అసలు దగ్గర తీసుకోవడం కానీ ఎత్తుకోవడం కానీ మాకు అస్సలు తెలియదండి. మమ్మల్ని ఎప్పుడు ఎత్తుకోలేదు మా ఫాదర్, ఎప్పుడు ఎత్తుకొని కానీ దగ్గరగా తీసుకొని కానీ ఏం చేయలేదు. అట్లా పెంచాడండి. ఏ రోజు అండి మా ఇంటికి మగవాళ్ళు ఎవ్వరూ వచ్చేవాళ్ళు కాదండి. మా ఫాదర్ ఎప్పుడు తీసుకురాలేదు ఎవరిని. ఆయన ఫ్రెండ్స్ కానీ, మా రిలేటివ్స్లో జెంట్స్ మా ఇంట్లో వచ్చి స్టే చేయడం కానీ, ఎప్పుడైనా స్టే చేయడం కానీ, చుట్టాల జెంట్స్ కూడా అలాంటి సందర్భాలే లేవండి. అంత పద్ధతిగా పెంచాడు మమ్మల్ని.
ఆయన ఎంత సంస్కారవంతుడు, ఎంత పద్ధతిగా పెంచాడంటే నిజంగా అండి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆయన హార్ట్ పేషెంట్ అండి. నాకు ఎందుకు అంత ఇష్టము అని అంటే, నేను ప్రజెంట్ జనరేషన్ని చూస్తున్నాను. మా ఫాదర్ లాంటి ఫాదర్లు చాలామంది కూడా ఇప్పటికి కూడా ఉన్నారు, నేను ఒప్పుకుంటా, చాలామంది ఉంటారు కూడా. పద్ధతిగా ఆడపిల్లకు రెస్పెక్ట్ ఇచ్చి పెంచడం అనమాట. నలుగురు ఆడపిల్లలు ఉంటే ఎలాంటి అలిగేషన్స్ లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా ఫ్యామిలీలో ఎలా పెంచాడో, చుట్టాల హెల్ప్ అనేది మాకు ఇంతవరకు తెలియదండి. మాకు ఎప్పుడు ఏ చుట్టాలు మాకు ఎలాంటి సహాయాలు చేసిన సందర్భాలు మాకు ఏవీ లేవు. అంతా మా ఫాదరే. అలాంటి ఫాదర్ మీద నాకు ఇష్టం లేకుండా ఉంటుందా చెప్పండి? లాస్ట్ టైంలో కూడా అండి, ఆయన షుగర్ ఎక్కువైపోయిందండి. ఆయనకు లాస్ట్ మూమెంట్లో హార్ట్ ప్రాబ్లం వల్ల షుగర్ ఎక్కువైపోయింది. అయిపోతే ఇలా పడిపోయి ఉన్నాడు మంచం మీద. పడిపోయి ఉంటే ఆయన లేపు లేపు అంటాడు, కూర్చుంటాడు, మళ్ళీ పడిపోతాడు, మళ్ళీ లేపమంటాడు, కూర్చుంటాడు, మళ్ళీ పడిపోతాడు అనమాట. నేను పట్టుకొని లేపడము, ఆయన పడిపోవడం, ఇదే జరుగుతుంది. సరే అని చెప్పి కూర్చోబెట్టేసి వెనక్కి పడిపోతున్నాడని ఇలా చెయ్యేసానండి వీపు మీద. వీపు మీద చెయ్యేస్తే చేతి దూరం జరుగు అంటే ఆయన అంత అన్కాన్షియస్ మైండ్లో కూడా, అంటే ఆయనకు లాస్ట్లో బ్రెయిన్ కూడా వర్కింగ్ తగ్గిపోయిందండి. ఆయనకు మరుపు అనేది లేదు. అలాంటి వాడు మర్చిపోవడం మొదలుపెట్టాడు లాస్ట్ స్టేజ్లో. అది మేము తట్టుకోలేకపోయామన్నమాట. చాలా ఇంటెలిజెంట్ ఆయన. అలాంటి వాడు మర్చిపోవడం అనేది మేము తట్టుకోలేకపోయాము. బ్రెయిన్ కూడా వర్కింగ్ సరిగ్గా లేదు లాస్ట్ మూమెంట్లో. అప్పుడు కూడా నువ్వు పక్కన జరుగు అన్నాడు చెయ్యి అంటే ఎంత రెస్పెక్ట్ ఇచ్చాడో చూడండి ఆడపిల్లలకి. నలుగురు ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ఆయన ఎంత పద్ధతిగా పెంచాడంటే, ఒకరింటికి వెళ్ళే వాళ్ళం కాదు, వెళ్ళినా ఏ వస్తువు తాకే వాళ్ళం కాదు. మమ్మల్ని ఏ రోజు కొట్టింది లేదండి. ఎందుకంటే ఆయన పెంపకంలోనే అలా వచ్చేసింది మాకు సంస్కారం అనేది. అట్లాగా మళ్ళీ కారులో వెళ్తున్నామండి లాస్ట్ టైము హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి. ఆయన కూర్చొని ఉంటే ముందర ఇట్లా ముందుకు పడిపోతున్నాడండి. ఎక్కడ ముందుకు పడిపోయి దెబ్బలు తగులుతాయో అని చెప్పి నేను భుజం మీద చెయ్యేసా. నేను ఇలా వేస్తే చాలు నా ఫింగర్స్ ఇలా తీసేసేయడం, మళ్ళా నేను మళ్ళీ చెయ్యేస్తే మళ్ళీ తీసేసేయడం. అంటే ఆయనకు భుజం మీద చెయ్యేయడం కూడా నచ్చలేదండి. అంత ఇదిగా పద్ధతిగా పెంచాడండి ఆడపిల్లల్ని. కాబట్టి రేపు ఆయన బర్త్డే అండి. ఆయన బర్త్డే రోజు నేను ఈ వీడియోని పెడుతున్నానండి. నిజంగా ప్రతి తండ్రి, ప్రతి కూతురు ఈ వీడియో అంకితం అండి. ఎందుకంటే మీరు ఇప్పటికైనా మీ తండ్రి యొక్క గొప్పతనాన్ని నేను ప్రతి ఆడపిల్లకు చెప్తున్నానండి. అలాగే ప్రతి తండ్రికి వాళ్ళ ఆడపిల్లల గురించి, వాళ్ళ సంస్కారము, వాళ్ళ పద్ధతి అది ఉన్న ప్రతి ఒక్కరికి నేను రెస్పెక్ట్ ఇస్తున్నానండి. నా వీడియోలు చూసండి చాలామంది అండి, నేను అసలు నిజంగా ఎంత సంతోషపడ్డానంటే, నేను ఇట్లా ఫాదర్ని హైలైట్ చేయడం వల్ల చాలామంది వాళ్ళ ఫాదర్ మీద ప్రేమల్ని చూపిస్తున్నారండి. నేను విన్నా, నా చెవులతో విన్నా నేను. వాళ్ళు వాళ్ళ ఫాదర్ని గుర్తు తెచ్చుకుంటున్నారు నా డీపీ చూసి. నేను అందుకే చేంజ్ చేయడం లేదు. చాలా మందికి ఇది ఒక అఫెక్షన్ అనేది, ఒక ఫాదర్ యొక్క గొప్పతనం తెలియాలండి. నిజంగా సమాజంలో తెలియాలి. ఎంత గొప్ప ఫాదరు, మాకు ఎన్ని చేశాడో, మమ్మల్ని ఎలా సాకాడో మాకే తెలుసు. ఇలాంటి గొప్ప ఫాదర్లందరికీ ఈ వీడియో అంకితమండి. ఆయన బర్త్డే సందర్భంగా నేను ఇచ్చే గిఫ్ట్ ఇదే ఆయనకి. ఎందుకంటే ప్రతి తండ్రిలో తండ్రి రిలేషను అనేది ప్రతి కూతురు రియలైజ్ అవ్వాలి నా వీడియో చూసి, ప్రతి తండ్రి రియలైజ్ అవ్వాలండి. అంటే తండ్రి కూతుర్ల యొక్క, అంటే నలుగురు కూతుర్లని ఆయన అంత పద్ధతిగా పెంచి, అంత సంస్కారవంతుల్ని చేసి, అసలు నిజంగా అలా పెంచిన వాళ్ళని నేను ఇంతవరకు చూడలేదండి. మా ఫాదర్ లాంటి వాళ్ళని నా సరౌండింగ్స్లో చూడలే, కానీ ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ ఫీల్ అవ్వాలి. ఫాదర్ అంటే ఏంటి అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ రిలేషన్ గొప్పతనం గురించి ఆలోచించండి. ఆయన బర్త్డేకి నేను ఇచ్చే గిఫ్ట్ ఇదే, నా చిన్న వీడియోనే. ప్రతి ఫాదరు, ప్రతి కూతురికి ప్రతి ఫాదరు గుర్తొస్తే మా ఫాదర్ నాకు గుర్తొచ్చినట్టే అండి. అంటే ఆయన్ని నేను తలుచుకున్నట్టు ప్రతి ఒక్కరూ తలుచుకుంటే ఆయనకు అదే, ఎక్కడున్నా ఆయనకు అదే దీవెనండి. ఆయన చాలా మంచివాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన పుణ్యాత్ముడైపోయి ఉంటాడు. కాబట్టి ఇంతే అండి, ఇంకంతకంటే మాట్లాడలేదు. Okay, bye.